మనం బరువు తగ్గాలి అని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మార్నింగ్ కొన్ని కొన్ని సింపుల్ చేంజెస్ చేసుకోవటం వల్ల బరువు తగ్గడమే కాకుండా ఆ బరువును మెయింటైన్ చేసుకోవటానికి మనకు చాలా తోడ్పడుతుంది. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్ కంటెంట్ కానీ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి. ప్రోటీన్లో ఉన్న ముఖ్య గుణాలు ఏంటంటే కడుపు నిండుగా కనపడుతుంటుంది, మంచి సెటైటీ ఉంటుంది, మన బా మెటబాలిజం కిక్ స్టార్ట్ చేస్తుంది. కాబట్టి రోజంతా కూడా మనం అంటే అనవసరమైన ఫుడ్ తినకుండా మనం మనం కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన వాటర్ ఇంటేక్ అట్లీస్ట్ ఒక minimum five hundred M L water intake మనం మార్నింగ్ తీసుకున్నప్పుడు అధికంగా హైడ్రేటెడ్గా ఉంటాం. అదేవిధంగా మన మెటబాలిజంని కొంచెం హైలో ఉంచడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని water content minimum five hundred M L early morning తీసుకోవడం చాలా చాలా ముఖ్యం. అదేవిధంగా వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ ఎప్పుడైనా కానీ మనం మార్నింగ్ అనేది ఏ టైంలోనైనా మనం ఎక్సర్సైజ్ చేయొచ్చు. కానీ మార్నింగ్ మనం చేసినప్పుడు అంటే చాలామంది మార్నింగ్ చేసే వాళ్ళు, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి సెట్ అంటే సెటైట్ ఎక్కువగా ఉంటుంది, ఎంత అంతగా ఆహారం ఎక్కువగా తీసుకోరు, తక్కువ ఆహారంతోనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది. అందుకని మార్నింగ్ వ్యాయామం అనేది అంటే మన లైఫ్ స్టైల్లో ఒక ఇంపార్టెంట్ భాగంగా మనం తీసుకోవచ్చు. అందుకని ఏ సమయంలో అయినా యాక్టివిటీ చేయొచ్చు, కానీ మార్నింగ్ చేస్తే అది కొంచెం మనకు మంచిది. అదేవిధంగా ఎర్లీ మార్నింగ్ సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వటం. ఎప్పుడైతే మనం సన్లైట్ ఎర్లీ మార్నింగ్ మనం ఎక్స్పోజ్ అవుతామో అట్లీస్ట్ ఫ్యూ మినిట్స్కి అంటే మనకు విటమిన్ డి ప్రొడక్షన్ అనేది బాగుంటుంది. అదేవిధంగా మన మెటబాలిజంని కిక్ స్టార్ట్ చేయడానికి చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ వీలైతే వెయిట్ చెక్ చేసుకోవటం. ఎప్పుడైతే మనం ఈ వెయిట్ చెక్ చేసుకునే ప్రక్రియను స్టార్ట్ చేస్తామో మనం ఏ ఏమాత్రం కొంచెం బరువు పెరిగినా ఆ సమయంలో మనం గ్రహించడం, ఆ గ్రహించడం వల్ల ఏంటంటే మనం ఆ దినమంతా కూడా అనవసరమైన ఫుడ్ మనకు తినకూడదు అని ఒక గుర్తు చేస్తూ ఉంటుంది. అందుకని రెగ్యులర్గా మనం వెయిట్ చెక్ చేసుకోవడం చాలా చాలా అవసరం. అదేవిధంగా మనం ఒక దినం డైలీ స్టార్ట్ చేసేటప్పుడు మన బ్రెయిన్ చాలా స్టేబుల్గా అంటే సటిల్గా ఉండాలి. దానికి ముఖ్యంగా కావాల్సింది ఒకటి స్టేబుల్ మైండ్, కామ్నెస్ అంటే ఒక మెడిటేషన్. ఇంకోటి ముఖ్యం నిద్ర. అంటే ముందు రోజు మనం సరిగ్గా నిద్రపోనప్పుడు పొద్దున్న లేవడం చాలా కష్టంగా లేస్తూ ఉంటాం. ఏనాడైతే మనం పొద్దున సరైన సమయంలో లేస్తామో ఈవినింగ్ ఆటోమేటిక్ మన నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అందుకని మార్నింగ్ లేవటం మార్నింగ్ లేవటం వల్ల ఈవినింగ్ తొందరగా పనుకుంటాం కాబట్టి ఆ ఎర్లీ మార్నింగ్ గెటప్ అది నిద్ర లేవటం, అదేవిధంగా ఒక few minutes of meditation at least five to ten minutes minimum చేస్తే మీకు చాలా బెనిఫిట్ అవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. మార్నింగ్ చాలాసార్లు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేయాలని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసిన తొందరపడుతూ ఉంటాం. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కామ్ మైండ్తో మన దినమంతా మనం ప్లాన్ చేసుకుంటే మనం ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైతే డైట్ తీసుకుంటున్నామో, అంటే మన ఆఫీస్ టైంలో తీసుకోవటం కానీ వర్క్లో తీసుకెళ్ తీసుకెళ్ళటం కానీ, మన ఇంట్లో ప్రిపేర్డ్ డైట్ మనం ప్రిపేర్ చేసుకొని వెళ్ళినప్పుడు మనం బరువు పెరగటం అనేది చాలా అంటే మెయింటైన్ చేసుకోవడం బరువు అనేది ఈజీగా ఉంటుంది. ఎందుకంటే డైట్ని మనమే అంటే ఇప్పుడు చాలా హడావిడిగా వెళ్ళిపోయి ఆఫీస్లో తినేదానికన్నా హోమ్ మేడ్ ఫుడ్ తినే తినేవాళ్ళు వాళ్ళ వెయిట్ ఈజీగా మెయింటైన్ చేసుకోవడం చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఏనాడైనా కానీ మనం బయట తిన్నప్పుడు ఎక్కువగా తినేస్తూ ఉంటాం, అనవసరమైన ఫుడ్ తీసే తినేస్తూ ఉంటాం. అందుకని మన meal early morning meal plan మన ఆఫ్టర్నూన్కి మనం ముందే చేసుకుంటే చాలా చాలా మంచిది. అదేవిధంగా మనం బరువు తగ్గాలి అని అనుకున్నప్పుడు మన డైలీ అంటే డైలీ రొటీన్ మీల్ ప్లాన్ అంటే మనం పొద్దున తీసుకుంటున్నాం, హై ప్రోటీన్ డైట్ తీసుకుంటున్నాం, అదేవిధంగా వాటర్ బాగా తాగుతున్నాం, ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నాం. మనం మధ్యాహ్నం మీల్ ప్లాన్ తీసుకు ఇంటి నుంచే తీసుకెళ్తున్నాం, ఏదున్నా ఇంటి నుంచే తీసుకెళ్తున్నాం. నైట్ ఏం తింటున్నాం అంటే ఒకవేళ మనం ఏదైనా నైట్ కానీ ఏదన్నా బయట ఫుడ్కి ఏమైనా వెళ్తున్నప్పుడు మనం ఆ డైట్ని మనం మెయింటైన్ చేసుకోవాలి అని మార్నింగే మనం ప్లాన్ చేసినప్పుడు అంటే ఈవినింగ్ మనకు చాలా ఈజీ అయిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా చిన్న చిన్న ప్లాన్స్ అంటే ఏంటంటే ఎర్లీగా లేవటం, మెడిటేట్ చేయటం, అంటే ముందు రోజు రాత్రి మనం సరిగ్గా నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మెడిటేట్ చేయటం ఈజీగా ఉంటుంది. అట్లీస్ట్ ఒక thirty to thirty five minutes of physical activity, exercise బాగా చేయటం వల్ల ఆటోమేటిక్గా మన బాడీని మనం కిక్ స్టార్ట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అనవసరంగా మజిల్స్ అక్కడక్కడ పట్టేయటం, అదేవిధంగా బాడీ పెయిన్స్ అవన్నీ కూడా క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. సన్కి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల మన బాడీకి విటమిన్ డి ప్రొడక్షన్ అనేది ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఈ బాడీ పెయిన్స్ కూడా తగ్గిపోవటం అనేది ఉంటూ ఉంటుంది. మీల్ ప్లాన్ మార్నింగే చేసుకోవటం, ఇంటి ఫుడ్డే తీసుకెళ్ళటం వల్ల అనవసరమైన ఫుడ్ మనం తినం కాబట్టి మన లైఫ్ అనేది అంటే ఒక కామన్ వెయిట్తో మనం మెయింటైన్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మీల్ ప్లాన్ ఆ రోజంతా వేసుకోవటం వల్ల ఏ రోజైనా మనం ఒక తప్పు చేసినా, మనం ఏదన్నా అంటే మనం అనుకోకుండా వెళ్ళి తీసుకున్న నెక్స్ట్ డేని మనం కాంపెన్సేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ చిన్న చిన్న మన స్టెప్స్తో మన వెయిట్ మెయింటైన్ చేయటమే కాకుండా అంటే బరువు తగ్గటానికి కూడా చాలా చాలా తోడ్పడుతూ ఉంటుంది. ఏనాడైనా మనం దీనికన్నా ఎక్కువ మనం అంటే బరువు తగ్గాలి అని అనుకున్నప్పుడు ఈ మార్నింగ్ వాక్స్ అన్నిటిని డబుల్ చేసుకోవటం, అంటే ఎప్పుడైతే మనకు హాలిడే వస్తుందో అది సాటర్డే కానీ సండే కానీ మనం చేసేటటువంటి హాఫ్ అన్ అవర్ని వన్ అవర్ చేయటం. ఇంకొకటి ఈ ప్లాన్స్ మార్నింగ్ ప్లాన్స్ ఆన్ సండేని మనం ఇంకా లావిష్గా చేసుకోవటం, అంటే going for trekking, going for cycling ఇలా మనం యాడ్ చేసుకున్నప్పుడు మన దినదిన మార్నింగ్ అనేది చాలా యాక్టివ్ అయిపోతాం, మెంటల్గా చాలా స్టిమ్యులేటింగ్గా ఉంటుంది. అండ్ అనవసరమైన డైట్ తీసుకోవటం కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. అందుకని ఎర్లీగా లేవండి, ఈ జాగ్రత్తలను తీసుకోండి, చాలా హెల్తీగా ఉండటానికి ప్రయత్నించండి. Thank you.